హాయ్ అండి, ఈరోజు మనము రెడీమేడ్ శారీ ఎలా స్టిచ్ చేసుకోవాలో నీట్గా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ వీడియో ఫుల్ చే చూడండి, ఎక్కడ మిస్ చేయకుండా ఈజీగా స్టిచ్ చేసుకోగలరు. ఇలా చూడండి, ఇప్పుడు శ్రావణ మాసం అలా అంత పండగలు వస్తున్నాయి కదా, ఇంకా ఇంట్లో మన పిల్లలు శారీస్ కావాలంటే ఇంట్లో ఉండే శారీస్నే ఇలా స్టిచ్ చేసి ఇవ్వచ్చు. చూడండి, ఇలా సింపుల్గానే ఈజీగా అయిపోతుంది. కొత్త వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోగలరు. వీడియో ఫుల్ చూడండి, ఎక్కడ మిస్ చేయకుండా నీట్గా అర్థమవుతుంది, నీట్గా స్టిచ్ చేసేయగలరు. వీడియో మొత్తం చూడండి, నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు వీడియో మొత్తం చూసి ఒకసారి ట్రై చేయండి, ఈజీగా స్టిచ్ చేసేయగలరు. ఇప్పుడు ఇది ఎలా కుంచెలు పోసేది రెడీ చేసేది చూద్దాం ఈ వీడియోలో. వీడియో మొత్తం చూడండి. ఇలా ఒక పది నిమిషాల్లో మనము ఈ శారీని కుంచెలు పోసి రెడీ చేసేది స్టిచ్ చేసేయగలము. పది నిమిషాలు చాలు. చూడండి, ఇలా ఒక శారీ అనేది తీసుకోవాలి. మనం ఇంట్లో ఉండే శారీ అయినా పర్వాలే, ఇంకా పిల్లలకి కొత్త శారీ అంటే యూజ్ చేస్తాము అంటే అలాంటి శారీ అయినా కూడా టైలరింగ్ వచ్చేవాళ్ళు ఈజీగా స్టిచ్ చేసుకునేగలరు. ఇప్పుడు ఇది రేట్ వచ్చేసి పదహైదు వందలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు అలా ఉండాలి. అంత రేట్ పెట్టి మనకి టైలరింగ్ వచ్చేట్లుగా అంటే అంత అమౌంట్ పెట్టి మనం కొనే అవసరం ఏమి ఉండలేదు. తక్కువ రేట్లోనే మనకి శారీ అనేది రెడీ అయిపోతుంది, కుంచెల శారీ రెడీమేడ్ టైప్. ఇప్పుడు చూడండి, ఇలా ఉంది కదా, ఆ సైడ్ పళ్ళు, ఈ సైడ్ అంతాను కుంచెలు పోసుకునేది. చూడండి, ఇది ఇది వచ్చేసి కుంచెలు పళ్ళు సైడ్ అది అలా ఉంచేసి కుంచెలు సైడ్ అనేది మనము పట్టుకోవాలి. ఇలా చూడండి, మనము ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అనేది చూసుకోవాలి. ఫస్ట్ కుంచెలు మనం ఎంత దోపుకుంటామో అంత చూసుకొని ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేస్తున్నాను. రెడీ అక్కడికి రావాలి. వాళ్ళ హైట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. నాకు వచ్చేసి ఇంత హైటు ఫోల్డ్ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు ఇది దోపుకునేద్దాం. ఇక్కడ గుర్తు కోసము నీట్గా ఈ మెథడ్లో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా పెట్టుకునేసి ఈజీగా కూడాను వచ్చేస్తుంది మనకి తొందరగాను. కస్టమర్ ఎవరైనా అడిగినా కూడాను చేసి చేయొచ్చు. ఇప్పుడు మనము ఎంత కావాలో పళ్ళు పొడవు అంతా చూసుకొని ఇలా నెరుగుళ్ళు వాళ్ళు నాలుగు పోస్తారు, ఐదు అలా కుంచెలు ఎన్ని పోసుకుంటారో అన్నీ రెడీ చేసుకోవాలి వాళ్ళ చాయిస్ని బట్టి. ఒక్కొక్కరు ఫోర్ ఫైవ్ సిక్స్ అలా వేస్తారు. నేను ఫోరే వేస్తున్నాను.
వాళ్ళ చాయిస్ని బట్టి మనం వేసుకోవచ్చు. ఇప్పుడు పొడవు చూసుకునేసి ఇక్కడ ఒక పిన్ని అనేది పెట్టుకునేద్దాము. పిన్ని పెట్టేస్తే కుంచులు అనేది జారకన్నా మనము అలాగే ఉంటాయి స్టిచ్ చేసే వరకు. ఇక్కడ ఒక గుండు పిన్ని పెట్టేద్దాము. చూడండి, గుండు పిన్ని ఇక్కడ పెట్టేస్తాను నేను. ఇలా ఉంచేసి తర్వాత మనము ఇది ఎన్ని కుంచులు పోసుకోవాలో ఎట్లా అనేది చూద్దాం. ఎక్కడి నుంచి వేసుకోవాలో కుంచులు రెడీ అనేది ఇప్పుడు ఆ మెజర్మెంట్ చూద్దాం. ఇప్పుడు పళ్ళు ఇలా వదిలేసినాను. తర్వాత మనము కుంచులు అనేది వేద్దాం. దోపుకుంటాం కదా, ఆ కుంచులు పోసుకున్నాము. నేను లెఫ్ట్ హ్యాండ్తో వేస్తున్నాను, ఒక్కొక్కరు రైట్ హ్యాండ్తో కూడా వేస్తారు. ఇలా వేసిన తర్వాత మనకి చూడండి, ఇది మెయిన్, ఇది ఎక్కడికి వస్తుందో గుర్తుపెట్టుకోవాలి. ఈ కుంచిళ్ళు వస్తాయి కదా, ఈ ఈ కుంచిళ్ళు అనేది ఎక్కడ వరకు వస్తాయో గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇది ఉండేది చూడండి, ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడికి అనేది వస్తుంది. ఇక్కడ ఒక గుర్తు అనేది వేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ గుర్తుకి ఘాటు పెట్టేస్తున్నాను. ఇలా ఇక్కడ ఒక గుర్తు పెట్టుకునేసి ఇప్పుడు రిమూవ్ చేసేద్దాం. కట్ చేసుకున్నాము ఈ గుర్తు కాటుకి ఇలా రావాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. సరేనా? ఇప్పుడు కట్ చేద్దాము. కటింగ్ అనేది చేసేస్తాము. ఎంత పొడవు గుర్తు వేసుకున్నాం కదా, అక్కడ దోపుకునే తన ఇక్కడ కుంచెలు పోసేసి అక్కడికనేది కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఓకే, స్టార్ట్ చేద్దాం ఇప్పుడు కటింగ్ అనేది. ఇప్పుడు ఇది పొడవు ఎంత ఉందో చూసుకున్నాము. మొత్తము అదే పొడవుతో కట్ చేసేద్దాం. ఇక్కడికి వచ్చేసి ఏడు ఇంచీలు అనేది వచ్చింది. ఏడు ఇంచీలు కట్ చేసేయడమే. మొత్తం ఫుల్ అదే అమ్మ కుంచెలు పోసి అక్కడ గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు కాటికి కట్ చేసేయాలి. బాక్స్ టైప్ వస్తుంది. స్ట్రైట్గా పోయి మనకి ఎన్ని కుంచిళ్ళ కాటికి వస్తుందో ఆ కుంచిళ్ళ కాటికి అనేది మొత్తం కట్ చేసేయాలి. ఇక్కడికి చూడండి, ఇలా బాక్స్ టైపు ఇక్కడ కట్ చేసేద్దాం. ఈ కట్ చేసే క్లాత్ కూడా మనకి యూజ్ అవుతుంది, బెల్ట్కి అనేది యూజ్ చేసుకునేదాము. ఈ క్లాత్ని అలాగే ఉంచుదాం, ఈ క్లాత్ యూజ్ అవుతుంది. ఈ క్లాత్ అలాగనే ఉంచేసి ఇప్పుడు మనము దీన్ని కుంచిళ్ళు అనేది పోసుకుందాం. చూడండి, ఈ లోపలికి చెక్కుంటాం కదా, అక్కడికి వదిలేసేయాలి. ఇక్కడ గుర్తు అనేది వేసుకున్నాం కదా అప్పుడే, ఇక్కడ ఇంకా కుంచెలు పోయాలని ఇక్కడి నుంచి మనం ఇంకో గుర్తు పెట్టుకొని కుంచెలు అనేది పోసుకునేద్దాం, దోపుకునేటివి. ఇలా చూడండి, ఇది లోపలికి అనేది వదిలేసేయాలి క్లాత్. చూడండి, ఇది ఇంకొక తూరు చూపిస్తున్నాను. అది వదిలేసిన తర్వాత అక్కడి నుంచి మనము ఇలా కుంచెలు పోసుకొని వచ్చేయాలి. లోపలికి దోపుకునేది వదిలేసి లోపలికి ఎక్స్ట్రా ఒక హాఫ్ మీటరు వాళ్ళ సైజుని బట్టి వదులుకునేయాలి. హాఫ్ మీటర్ లోపలికి ఎక్స్ట్రా ఇంకా కొంచెము సైజుని బట్టి వదులుకొండేస్తే లోపలికి ఇది ఎక్స్ట్రా ఉండేదంతా కుంచెలు పోసుకునేది. ఫుల్ ఇది నీట్గా చేసుకొని ఒక గుండు పిన్ని అనేది పెట్టేద్దాము. తర్వాత స్టిచ్ చేసుకునేకి ఈజీగా ఉంటుంది మనకి. ఇలా ఉంచుకునేసి చూడండి, ఇలా ఇక్కడ ఒక గుండు పిన్ని అనేది పెట్టేద్దాం. స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, జరగపోకుండా జారిపోకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు స్టిచ్ చేద్దాం దీన్ని. సేమ్ కలర్ థ్రెడ్ వేసుకునేసి మనం స్టిచ్ చేసేయడమే. ఇప్పుడు ఇవి ఫస్ట్ జరిగిపోకుండా స్టిచ్ చేద్దాము, తర్వాత ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇవి జారిపోతుంది ఎక్కువ శారీ, జారకన్నా ఒక స్టిచ్ అనేది వేద్దాం దీని మీద. ఇలా ఉంచుకునేసి నీట్గా దీన్ని వచ్చేసి దీనిపైన ఇలా స్టిచ్ చేయాలి. ఫస్ట్ కుంచుల మీద స్టిచ్ చేసేస్తా, తర్వాత దాని మీద స్టిచ్ చేద్దాం. ఎందుకంటే ఇవి జారిపోతున్నాయి కదా, అందువలన ఫస్ట్ జారకన్నా ఇవి స్టిచ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేసి ఇప్పుడు తర్వాత ఇలా పెట్టుకొని స్టిచ్ చేద్దాం.
చూడండి, ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మీద మనం ఇలా పెట్టుకోవాలి. అది లోగాకి ఇలా తోసుకునేసి కుంచుల్లోకి ఇలా పెట్టుకొని స్టిచ్ చేసేయడమే. ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి, స్టిచ్ చేయాలి. బాగా రఫ్ కొట్టుకోవాలి. అది అది జాయింట్. వీడియో ఫుల్ చూడండి, నీట్గా అర్థమవుతుంది నిదానంగా. ఈ క్లాత్ని లోపలికి ఇలా జరుపుకొని పెట్టేయడం స్టిచ్. ఇప్పుడు మనము దీనికి బెల్ట్ అనేది జాయింట్ చేద్దాము. కట్ చేసుకున్నాం క్లాత్ని. ఇక్కడ తిప్పి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బెల్ట్ అనేది జాయింట్ చేద్దాము. చూడండి, బెల్ట్ కోసం రెండు ఇంచుల క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని జాయింట్ చేసేయడమే. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కుంచిళ్ళు పోస్తుంటాం కదా, అక్కడ జాయింట్ చేస్తున్నాను. స్ట్రైట్గా జాయింట్ చేసుకొని వెళ్ళిపోవడమే. మొత్తం జాయింట్ చేసి తిప్పి ఫినిషింగ్ అనేది చేద్దాం. అయిపోయిన తర్వాత ఇక్కడ కట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని ఇంకా ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇక్కడ నుంచి ఫోల్డ్ ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవడమే. చూడండి, ఇలా మనకి టైలర్ పని వస్తే చాలు ఎంతో లాభం ఉంటుంది. ఈజీగా తక్కువ రేట్లోనే మనము ఎక్కువ డిజైన్స్ అనేది స్టిచ్ చేసుకొని వేసుకోగలం. కొత్త వాళ్ళు కూడా ఇలాంటివంతను ట్రై చేస్తే వస్తుంది రాదనుకోకుండా ట్రై చేయాలి. మన ఇంట్లో పిల్లలకి కానీ కొత్త కొత్తవి ట్రై చేస్తా అంటే తొందరగా కూడా మనకి టైలరింగ్ అనేది వచ్చేస్తుంది. మంచి లాభాలే ఉంది టైలరింగ్లో. చిన్న చిన్న పనులకు కానీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకన్నా చేసుకుంటూ ఉండొచ్చు. చూడండి, ఇలా అయిపోయింది. ఇంకొక స్టిచ్ అనేది వేసేద్దాం.
ఇలా వేసేసిన తర్వాత అయిపోయింది చూడండి. డబుల్ స్టిచ్ చేసుకొని మనకు బెల్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పళ్ళు ఉంటుంది, దాన్ని మనము కుంచెలు పోసి పిన్ని పెట్టుకున్నాం కదా గుండు పిన్ను, దాన్ని రిమూవ్ చేసి ఒక స్టిచ్ అనేది వేద్దాం. చూడండి, ఇలా నీట్గా వాళ్ళకి ఎన్ని కావాలో అన్ని. నేను నాలుగే వేస్తున్నాను నెరుగులు, కొంచెం నాలుగు పోసుకునేస్తున్నాను. సన్నగా వేసుకోవచ్చు, వాళ్ళ చాయిస్. ఇక్కడ ఒక స్టిచ్ డబుల్ స్టిచ్ చేద్దాము, స్టిచ్ మీద స్టిచ్. ఇప్పుడు ఇలా తిప్పి ఇంకొక స్టిచ్ చూడండి. ఇలా వేసిన తర్వాత మనకి దీనికి ఉక్సు కాజా పట్టీ వేస్తాం కదా, అలా ఉక్సు కాజా వేసే దానికి ఇప్పుడు పట్టీ అనేది ఒకటి స్టిచ్ చేద్దాం. ఇక్కడ వీటి నుంచి మనం గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడికి ఒక కాజా పట్టీ ఉక్సు రెండును స్టిచ్ చేయాలి. ఇప్పుడు కాజా పట్టీ అనేది స్టిచ్ చేద్దాం. కాజా పట్టీ సపరేట్గా రెడీ చేసుకొని దానికి జాయింట్ అనేది చేద్దాము. ఒక ఇంచి అగలంతో సాల్ను ఇలా ఫోల్డ్ చేసి సెంటర్లో స్టిచ్ చేసుకొని దీనికి జాయింట్ చేసేటప్పుడు ఈ సైడ్ ఆ సైడ్ స్టిచ్ చేస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఉక్సులు కూడాను రెండు రెండు వేసుకోవచ్చు, ఒక ఉక్సు లేకన్నా టైట్గా పట్టుకుంటుంది బాగా రెండు ఉక్సులు వేస్తే. ఇలా జాయింట్ చేసేయండి. ఇప్పుడు ఆ సైడ్ మనకి టైట్ కావాలో ఆ సైడ్ అనేది ఇది వేసుకొని స్టిచ్ చేసేయడమే. చూడండి, ఈ సైడ్ ఆ సైడ్ వేసుకుంటే సాల్న స్టిచ్, ఈ సైడ్ వేసుకునేయాలి. ఇప్పుడు మనము ఇది స్టిచ్ చేసిన తర్వాత ఒకతూరి ఇలా పెట్టుకొని చూద్దాము మెజర్మెంట్ ఎక్కడ కావాలో అనేసి. చూడండి, కొంచెం అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇది పెట్టి చూస్తాను, నేను చూపిస్తాను మీకు ఎక్కడ వేసేది అని. ఇది వచ్చేసి పట్టి ఇలా దోపుకునేసి తర్వాత దీన్ని ఉక్స్ ఎక్కడికి రావాలా అని రెండు సైడు దోపుకునే తను అక్కడకు ఒకటి వేసుకోవచ్చు, ఇక్కడను చూడండి ఇక్కడ వేయాలి. ఇక్కడ వేస్తే మనం స్టెప్ అయిన స్టెప్ వేసినాం కదా, ఎక్కడ కావాలంటే అక్కడ టైట్గా వేసుకోవచ్చు. కస్టమర్ కుట్టేటప్పుడు కూడా ఒకే జాగాలో స్టిచ్ చేయకుండా ఇలా స్టిచ్ చేసినామనుకో వాళ్ళకి ఎక్కడ కరెక్ట్గా ఉంటుందో అక్కడ అనేది వేసుకుంటారు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఉక్సులు అనేది స్టిచ్ చే కుట్టేద్దాము.
ఇలా ఉక్సులు కుట్టిన తర్వాత కట్టుకొని చూపిస్తాను నేను ఎలా వచ్చింది ఏంటి అనేది. మనం ఇంట్లో కూడా ఈజీగా మన పిల్లవాళ్ళకి స్టిచ్ చేసేయచ్చు. ఇప్పుడు పండగలంతా వస్తుంది, చిన్నపిల్లలకి ఇంకా కుంచీలు పోసుకునేకి కానీ అయ్యలేదు. ఇలా మనం స్టిచ్ చేసి ఇస్తే మనకి టైలరింగ్ వచ్చి ఇంట్లోనే ఈజీగా వచ్చేస్తుంది. వీడియో ఫుల్ చూడాలి, ఇది నీట్గా తెలియాలంటే కొంచెం కొంచెం వీడియో అంతా చూస్తే అర్థమయ్యలేదు, వీడియో మొత్తం చూడాలి. చూడండి, ఇలా పెట్టేసి ఇక్కడ కూడాను నీట్గా చూడండి. ఇప్పుడు హుక్స్లు ఇలా రెండు హుక్స్లు వేసేసినాను. ఇలా పెట్టేసి తర్వాత మనం ఇక్కడ స్టిచ్ చేసినాను కదా, ఇలా నేను నాలుగే పోసినాను, సన్నగా కూడా వేసుకోవచ్చు. ఇలా పోసేసి చూడండి ఇలా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్, చూడండి ఇంతే అండి, ఈజీగా మనము స్టిచ్ చేసుకునేయచ్చు. రెడీనా? ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక మిస్ చేయకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైకే ఇంకా కొంతమందికి వీడియో అనేది చేరుతుంది, వాళ్ళకి యూజ్ కావచ్చు. మర్చిపోకుండా వీడియో నచ్చి వీడియో యూజ్ అయిందంటే ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్, ఇలా వచ్చేసింది ఓవరాల్గా. మీకు ఎలా అనిపించిందో ఏంటి అనేది కామెంట్ చేయండి. చూడండి, మనకి ఎంత కావాలో అంత పళ్ళు అనేది వదులుకునేయాలి. ఓకేనా? వీడియో నచ్చితే మన ఫ్రెండ్స్కో రిలేషన్కి వీడియో సెండ్ చేయండి, వాళ్ళకి యూజ్ కావచ్చు. మర్చిపోకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో చూసి thank you.